కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డికి మద్దతుగా ఏకగ్రీవ తీర్మానం జగిత్యాల జిల్లా మెట్పల్లి డివిజన్ పెయింటర్స్ అసోసియేషన్ సభ్యులు బుధవారం సంఘం అధ్యక్షుడు ఏజమేని గణేష్ అధ్యక్షతన సంఘం సభ్యులందరూ సమావేశమై కొడుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జి జువ్వాడి నరసింగరావు కృష్ణారావు సుప్రీంకోర్టు న్యాయవాది కోమరెడ్డి కరంచంద్ కొమరెడ్డి విజయ్ ఆజాద్ నాయకత్వంలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తాటిపట్టి జీవన్ రెడ్డికి సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఏకగ్రీవ తీర్మానం చేయడమైనది ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు కొమరెడ్డి విజయ్ ఆజాద్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ బర్లసాయన్న పార్టీ పట్టణాధ్యక్షుడు జెట్టిలింగం సంఘం అధ్యక్షుడు యేషమేని గణేష్ ఉపాధ్యక్షుడు పొన్నాల ఎల్లేష్ అంకమల్ల మహేష్ మాతంగి శ్రావణ్ గట్టం రమేష్ ఖాతా వినయ్ మారంపల్లి రాజశేఖర్ గడ్డం రమేష్ సంఘం సభ్యులు పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టి జీవన్ రెడ్డి గారికి మా సంఘం తరఫున ఏకగ్రీవ తీర్మానం చేస్తూ ఖచ్చితంగా రానున్న ఎన్నికలలో ప్రతి ఒక్కరం కూడా కాంగ్రెస్ పార్టీ విజయానికి మా వంతుగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఏకగ్రీవ తీర్మానం చేసి జై కాంగ్రెస్ పెయింటర్స్ సంఘ సభ్యులందరికీ మా నమస్కారం సోమవారం జరిగబోయే పార్లమెంట్ ఎన్నిక గురించి మీ అందరి ఆశీర్వాదం కొరకు జీవన్రెడ్డి గారి కొరకు మేము శ్రీ కొమ్మిరెడ్డి విజయ గారు మన మాజీ చైర్మన్ బార్ల సాయన్న గారు అలాగే జీవన్ నరసింహారావు గారు కూడా పల్లాపూర్ వెళ్ళాడు కొద్దిసేపట్లో మీ ముందుకు వస్తాడు ఎందుకంటే ఒకవేళ ఆలస్యం అయితే మీకు ఇబ్బంది అవుతుందని మేము రావడం జరిగింది ఇప్పుడు మన రాష్ట్రంలో మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా మన జీవన్ నరసింహారావు గారు కొన్ని ఓటమి చెందిన కానీ ఇప్పుడు మనకు ప్రభుత్వం మనది వచ్చింది కాబట్టి రాష్ట్రంలో ప్రభుత్వం మనది కాబట్టి ఆయన ఇప్పుడు మనకు ఎమ్మెల్యే లెక్కనే ఉంటాడు మనకు మనకు ఏదైతే మనకు ఇప్పుడు ఆరు గ్యారెంటీ ఏదైతే మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో సిలిండర్ కానీ మనకి ఇవన్నీ మీకు ఎలక్షన్ తర్వాత ఎవరికైనా రాకుంటే కూడా అవన్నీ మీకు క్లియర్ అయిపోతాయి కొద్ది మందికి పడతలేవని తెలిసింది అలాగే జీరో కరెంట్ బిల్ ఉంది ఉచిత బస్సు ఉన్నది అలాగే మళ్ళీ రెండు మనకు పదిహేను లక్షల బీమా ఉన్నది ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కూడా మీకు న్యాయంగా అవన్నీ జరుగుతాయి కాబట్టి రాష్ట్రంలో ఏమన్నా మన ప్రభుత్వం ఉంది కాబట్టి దానికి తోడు మనం జీవన్ రెడ్డి గారి చేతి గుర్తు కొట్టేసినట్లయితే కేంద్రం నిధులు మన రాష్ట్రం నిధులు కూడా మనకు అభివృద్ధికి అందరికీ కూడా మనకు సహాయంగా ఉపయోగపడుతుంది మన ఇల్లు పేద లేని ఇల్లు లేని వారికి ఇల్లు పింఛన్ లేని వారికి పింఛన్లు అన్ని రకాలుగా సీఎంఆర్ ఎవరైనా అనారోగ్యంగా ఉన్నట్టు రిలీఫ్ ఫండ్స్ సీఎం ముఖ్యమంత్రి సహాయం నిధి ఉంటుంది కాబట్టి దయచేసి ఒక్కసారి మనం జీవన్ రెడ్డి గారు మనకు అందుబాటులో ఉండరు ఇంకా వేరే మన మన సంఘంలో కూడా ఎవరికైనా అభిమానం ఉన్నా కానీ ఒక్కసారి బీజేపీ మీద టిఆర్ఎస్ మీద అభిమానం ఉన్న దాన్ని ఒక్కసారి మర్చిపోయి ఈసారి మనకు అందుబాటులో ఉండే వ్యక్తి జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని మీ అందరికీ చేతి గుర్తు వేసి గెలిపించాలని కోరుకుంటూ కాంగ్రెస్ నమస్కారం ఏదైతే పెట్టెల సంఘం సభ్యులు దాదాపు రెండు మూడు వందల మంది ఉన్నట్లే అనుకుంటా మెట్పల్లి ప్రాంతంలో మెట్పల్లి ప్రాంతంలో ఏ పెళ్లి కావాలా ఏ సుభగ్రం కావాలా కానీ పెట్టడానికి అవసరం ఎందుకంటే సున్నం ఎత్తేనే ఇల్లు తెల్లబెడితేనే కార్యక్రమాలు అవుతాయి అట్లాంటి ఇంపార్టెంట్ ముఖ్యమైన సంఘం ఇది అట్లాగే ఏదైతే ఇల్లు తెల్లబెట్టి పెళ్లి పేరంటాలు చేపిస్తుందా మీరు మీ ద్వారా అట్లనే జీవన్ రెడ్డి గారి చేతి గుర్తు కూడా వేసి భారతదేశము తద్వారా మన రాష్ట్రమును తద్వారా మన మన నిజామాబాద్ పార్లమెంటును బల్లోపూతం చేసుకుంటాను చేతికూర్తంగా ఓటేసి మన జీవన్రెడ్డి గారిని గెలిపించాలి ఎందుకంటే ఇప్పుడే మీరు పెద్ద గిఫ్ట్ మాకు ఇచ్చారు ఏకైకంగా చేతి గుర్తికి ఓటేస్తాము జీవనరెడ్డిని రెడ్డిని గెలిపిస్తామని మాటిచ్చు అదేవిధంగా మేము కూడా మా నాయకులు నరసింహారావు కానీ జీవనరెడ్డి గారు కానీ అజయ్ కానీ నేను కానీ జట్టిగా విజయ్ కానీ నేను కానీ జట్టిగాని కేవలమైన ఒక్కటి మీ పని ఒక్కటే బిల్ సంఘం పనే కాదు అసలు ఏ పని ఉన్నా ఇరవై ఆరు గంట అన్ని గంటలు మనం చేస్తూ మేము అందరికీ శిరస్సు వచ్చి కృతజ్ఞతలు తెచ్చుకుంటున్నాను ఏదైతే తీర్మానం మీరు గణేష్ సోదరుడు గణేష్ మస్గా కాంగ్రెస్ పార్టీకి మేము సపోర్ట్ చేస్తున్నామన్నారు దానికోసం శిరస్సు వంచి పెద్ద జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ చేతి గుర్తుకే చేతి గుర్తుకే అంటలేరు చేతి గుర్తుకే గుర్తు చేతి మిమ్మల్ని కోరేది ఏంటంటే మీరైతే ఓట్లు వేసేందుకు తీర్మానం తీసుకున్నారు మీరు అందరూ ఓట్లు వేస్తారు అని పూర్తి నమ్మకం నాకు కానీ కానీ ఒక కోరిక ఏంటంటే మీరు కనీసం మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే కేవలం ఓట్లు వేసే మీద కాదు మీరు ఓట్లు దయచేసి ఓట్లు వేపియండి మీ లోపల ఓట్లు వేపించే శక్తి ఉంది అయితే కాక చెప్పిర్రో సున్నం వేస్తేనే శుభకార్యాలు అవుతాయి మీరు సున్నం వేసినప్పుడు లేకుంటే ఎవరైనా కలిసినప్పుడో ఈసారి రెడ్డి గారికి అవకాశం ఇద్దాము వాళ్ళు ఏదైనా వేరే పార్టీ వాళ్ళైనా కానీ సార్ మీరు ఏదైనా పార్టీ ఉండండి మీకు ఏదైనా సిద్ధాంతం ఉండండి ఈసారి మాత్రం జీవన్ రెడ్డికి అవకాశం ఇద్దాం మేము పోయి చెప్పినాం అనుకో ఏమంటారు మీ పార్టీ వాళ్ళే ఇంకా ఇచ్చి పార్టీయే ఇష్టంలో అందుకే వచ్చినాడు మీరు చెప్తే వేరే ఉంటుంది అవునా కదా మీరు చెప్తే వాళ్ళు వింటారు అది ఇదో కారణం దయచేసి ఈ దయచేసి ఈరోజు ప్రచారం మొదలుపెట్టారు మీరు కలిసిన దగ్గర కూర్చున్న దగ్గర ఛాయ్ దాడి దగ్గర కొన్ని కలిసినప్పుడు వాళ్ళకి బంధువులకి జీవన్ రెడ్డి అనే వ్యక్తి మంచి వ్యక్తి పనిచేసే వ్యక్తి తనకి ఈసారి అవకాశం ఇద్దాము తన ఒకవేళ గెలిస్తే ఈ ప్రాంతం నుండి ఒక మంత్రి అవుతాడు ఈ ప్రాంతం నుండి మంత్రి అయితే మనకు ఎన్నో లాభాలు జరుగుతాయి ఈ ప్రాంతం అభివృద్ధి జీవన్ రెడ్డి అనే వ్యక్తి సేమ్ ఇట్లనే నాను ఉండను నాని ఇట్లయితే చెట్టు కింద కూర్చొని ఇంటి ముందు చేప చెట్టు అందరితో మన ఇల్లు తెలిసే చెట్టు కింద కూర్చొని చేరేసుకొని అందుబాటులో ఉంటాను జీవన్ రెడ్డి గారు కూడా అదే విధంగా అందుబాటులో ఉంటారు మీరు జచ్చలు పోతే డైరెక్ట్ లోపలి వివేకం మాట్లాడచ్చు అదే కాకుండా ఆయన ప్రజల మధ్యలో ఉంటాడు పోవడం అవసరం కూడా లేదు అనేకాడికి వస్తాడు మీ అందరికీ అందుబాటులో ఉంటాడు ఈ ఒక్కసారి మీరు మాట్లాడేటప్పుడు పార్టీల మీద డిస్కషన్ చర్చలు అవన్నీ ఏమోస్తున్నాయి గండం పెట్టి చెప్పి ఈసారి అన్నీ పక్కకు పెళ్ళాం జీవన్ రెడ్డి గారిని గెలిపిద్దాం మన ప్రాంతం నుండి ఒక మంత్రి వస్తుండు ఒక మంచి వ్యక్తి వస్తుండు ప్రజల మనిషి ప్రజల మధ్యలో ఉండే మనిషి మనందరి వ్యక్తి అని చెప్పి దయచేసి ఈరోజు ప్రచారం మొదలుపెట్టింది ఓట్లయితే గణేష్ మా తమ్ముడు గణేష్ చెప్పిన అంటే మీరు అందరూ తీర్మానం అందరూ ఓట్లేస్తారు కాకపోతే ప్రచారం మొదలుపెట్టి మీ చేత ప్రతి ఒక్కళ్ళు ఒక బంద ఓట్లు వేయించే శక్తి మీ లోపల ఉంది సమయం తక్కువ ఉంది ఇది చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్స్ మనకి ఈ ఎలక్షన్లో మనం కంపల్సరీ జీవన్ రెడ్డి గారిని గెలిపాలి ఎందుకంటే మన ప్రాంత అభివృద్ధి కావాలంటే జీవన్ రెడ్డి గారిని గెలిపాలి ఒక మంచి వ్యక్తి ఎంపీ కావాలంటే మన మనం జీవన్రెడ్డి గారిని గెలిపాలి మన ప్రాంతం నుండి ఒక మంత్రి కావాలంటే జీవన్ రెడ్డి గారికి గెలిపాలి ఇది మన ఎలక్షన్స్ మీరే ప్రతి ఒక్కరు మీరే జీవన్ రెడ్డి మీరే అభ్యర్థి మీరే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పదమూడో తారీఖు నాడు ప్రతి ఒక్కరు తీసుకొచ్చి ఓట్లు అయిపోయండి పదమూడో తారీఖు నాడు మూడో నెంబర్ సీరియల్ నెంబర్ చేతి దయచేసి మళ్ళీ ఒకసారి మీ అందరికీ కృతజ్ఞతలు ఏదైతే తీర్మానం తీసుకున్నారో మీరు తన చెప్పిన ఏదైతే భూమి జరుగుతుందో తప్పనిసరిగా ఎక్కి మా కాళ్ళతో ఉన్నారు ఇక్కడ అందరం కలిసి అది తప్పనిసరిగా చూపిస్తామని మేము హామీస్తాం ಅಲ್ಲ ಫೋಟೋ ಬೋರ್ಡ್ ಎಲ್ಲ ಎಲ್ಲ ಮಿಡಲ್ ಬಿಜರ್ ಮಿಡಲ್ ಬಿಜರ್ ಪಿಚ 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 ಐಸ ಫೋಟೋ ಬೋರ್ಡ್